నార్త్ నుండి వచ్చిన మిషనరీ మనోహర్, ఆయన గిద్దలూరు నుంచి వెళ్ళిన వారు.
దేవుడు ఇచ్చిన మంచి సమయాన్ని బట్టి దేవుణ్ణి స్తుతిస్తున్నా. నా పేరు మస్తానయ్య, మాది ప్రకాశం జిల్లా గిద్దలూరు. ప్రభువును ఎరుగని కుటుంబంలో నేను పుట్టి పెరిగిన. రెండు వేల ఒకటవ సంవత్సరంలో నాకు ఒక పెద్ద అనారోగ్యం వచ్చింది. అది ఎక్కడికి వెళ్ళినా బాగా లేదు. ఈవెన్ మా బంధువులంతా చేతబడి చేసినారని అంతరాలు వేసినా కూడా అది బాగా లేదు. ఆ సమయంలో రెండు వేల ఒకటి ఆగస్టు పద్నాలుగో తారీఖు మొదటిసారిగా ప్రార్థనకు వెళ్ళడం జరిగింది. మా మా ఇంటి పక్కల ఒక సోదరి ఉండేది, ప్రార్థనకు వెళ్ళే సోదరి. ఆమె చెప్పింది ప్రార్థనకు వెళ్తే బాగవద్దని. ఆ రీతిగా వెళ్ళడము, యేసు ప్రభువుని గురించి నేను మొదటిసారిగా విన్నా. అంతకుముందు నాకు ఎప్పుడు యేసు ప్రభుని గురించి తెలియదు. ఒక్కటేసారి నేను యేసు ప్రభుని గురించి విన్నా. ఏం విన్నానంటే, యేసు ప్రభు మనందరి పాపాల కొరకై సిలువలో చనిపోయి తిరిగి లేచినాడు, ఆయన నమ్మితే రక్షణ ఉంది, లేకపోతే నరకానికి పోతారని ఆ మాటలు నేను విన్నా. అంతకుముందు నేను ఎప్పుడూ ఆ మాటలు వినలేదు. నేను ఏడ్చి ప్రభువుని నమ్ముకున్న వెంటనే, నేను ఎన్నోసార్లు సువార్త వినలేదు, ఒకటేసారి సువార్త విన్నా వెంటనే ప్రభువుని నమ్ముకున్నా. ఈ కూడికలు ఇంకా ప్రభువుని నమ్ముకుంటే ఎన్ని నెలలుగా ఎన్ని ఏండ్లుగా ప్రభువుని గురించి వింటూ ఉన్నామో. నేను ఈ రోజుకి కూడా బాధపడతా. అప్పటికి నాకు ఇరవై ఒక్క సంవత్సరాలు. నా కుటుంబం కూడా క్రైస్తవ కుటుంబం అంటే చిన్నప్పటి నుంచి నేను ఇంకా ప్రభు కొరకై జీవించేవాడిని అని బాధపడేవాడిని. దయచేసి ఎవ్వరి అవకాశాన్ని పోగొట్టుకోవద్దండి. దేవుడు మనల్ని ప్రేమించి ఇరవై నాలుగు కాపాడి ఇరవై ఐదులోనికి మనల్ని నడిపించినాడు. ఎన్ని సంవత్సరాలుగా సువార్త వింటూ ఉన్నాం. నేనైతే ఒక్కటేసారి సువార్త విన్నా, వెంటనే ప్రభుని నమ్ముకున్నా. నమ్ముకున్న తర్వాత అప్పుడే సువార్త విన్నానండి. విన్న తర్వాత నా దగ్గర ఒక సైకిల్ ఉంటే ఆ సైకిల్ తీసుకొని నాకు క్లోజ్ ఫ్రెండ్ దగ్గరికి పోయి చెప్పిన, యేసు ప్రభు నిజమైన దేవుడు, ఆయన నమ్ముకుంటే పరలోకానికి వెళ్తాం, లేదంటే నరకానికి వెళ్తామని చెప్తే అబ్బాయి ఎగతాళి చేసినాడు. బీఎస్సీ కంప్యూటర్ చదివి, అప్పటికి నాది బీఎస్సీ కంప్యూటర్ పూర్తయింది, ఎంసీఏ చేయాలని ఎంట్రన్స్ కూడా రాసిన. ఈ మాటలు ఎక్కడి నుంచి తీసుకొచ్చినావు, ఎక్కడ నమ్ముతున్నావు నువ్వు, నరకం ఉంది స్వర్గం ఉందని ఎగతాళి చేసినాడు. ఆ రోజు నేను నిర్ణయించుకున్నా, నేను చదవను, నేను ఉద్యోగం చేయను, యేసు ప్రభును గురించి తెలియని స్థలాలు ఎంత దూరం ఉన్నాయో. ఎందుకంటే నాకు అప్పటికి ఇరవై ఒక్క సంవత్సరాలు ఎవ్వరు సువార్త చెప్పల. ఇట్లా కోట్ల కొలది ప్రజలు ఉన్నారు సువార్తను గురించి తెలియని వాళ్ళు. లేని స్థలాలకు వెళ్ళి సువార్త ప్రకటించాలని మా సంఘానికి చెప్పడం జరిగింది. అదే సమయంలో నేను లేని స్థలాలు ఎక్కడున్నాయా అని నేను వెతుకుతున్నా, నేను ఏ రాష్ట్రానికి వెళ్ళి సువార్త ప్రకటించాలి అని.
చాలామంది నాకు తెలిసిన పెద్దలను అడిగిన నాకు భారతదేశం యొక్క సమాచారం కావాలని. ఇది రెండు వేల ఒకటి రెండు వేల రెండులో మాటలు. ఎందుకంటే అప్పుడు ఇప్పట్లాగా మొబైల్స్ లేవు, ఏ రాష్ట్రంలో ఎవరున్నారు, ఎక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోవాలని. అట్లా నేను చాలామందిని అడిగినా కానీ నేను పొందుకోలేకపోయినా. నా ఆశ ఏమిటంటే సువార్త అస్సలు లేని స్థలం ఎంత దూరమైనా వెళ్ళాలి, అది ఎక్కడైనా సరే, అది ఏ దేశమైనా సరే. ఆ రీతిగా నేను ప్రార్థన చేస్తూ ఉన్నా, వెళ్ళలేకపోతున్నా. నన్ను ఎంకరేజ్ చేసే వాళ్ళు కూడా లేరు, మొదటి మాట. రెండవదిగా ఎక్కడికి పోవాలనో కూడా నాకు తెలియదు. అప్పుడు ఆశ్చర్యంగా ఏం జరిగిందంటే రెండు వేల ఆరవ సంవత్సరంలో కొన్ని మాటలు చెప్పి నేను వాక్యాన్ని జ్ఞాపకం చేయాలనుకుంటున్నా. రెండు వేల ఆరవ సంవత్సరంలో నాకు ఆశ్చర్యంగా ఇంటికి ఒక లెటర్ వచ్చిందండి. ఢిల్లీలో N M C C national missionary challenge conference జరుగుతుందని, అంటే నేషనల్ మిషనరీ కాన్ఫరెన్స్ జరుగుతుందని నాకు తెలిసింది. చాలా సంతోషపడినా ఆ లెటర్ను చూసి, ఆహా దీనికి పోతే నాకు ఢిల్లీలో భారతదేశం యొక్క సమాచారం అంతా దొరుకుద్ది అని నాకు అర్థమైంది. దేవుడు నా కోసమే ఏర్పాటు చేసినాడన్న. అయితే నాకు తెలియదు ఇప్పట్లాగా అప్పుడు ఆ ఢిల్లీ పోవాలంటే రిజర్వేషన్ చేయించుకోవాలని, ఎట్లా పోవాలనో తెలియదు. ఢిల్లీకి పోవడం ఒక్కటి నేను నిర్ణయించుకున్నది, ఎట్లా పోవాలనో తెలియదు అసలు. జనరల్ టికెట్ తీసుకొని ఢిల్లీకి జనరల్ బోగీలో కూర్చొని పోయినా. అక్కడికి పోయిన తర్వాత నాకు తెలిసింది భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఎంత పరిచర్య ఉంది. అప్పుడు నేను విన్నది ఏమిటంటే మన భారతదేశంలో పంజాబ్లో పరిచర్య చాలా తక్కువగా ఉంది అని. పంజాబ్ వెళ్ళి దేవుని సేవ చేద్దాం అనుకున్నా. పంజాబ్ అప్పుడు వాళ్ళు అడిగినారు, ఎవరు ఎక్కడికి వెళ్ళి పరిచర్య చేస్తారు, మీటింగ్ అయిపోయిన తర్వాత చేతులు ఎత్తండి అట్లా అడుగుతారు కదా. నాకున్న ఆ భారాన్ని బట్టి నేను పంజాబ్కు వెళ్ళి పరిచర్య చేస్తా అని వాళ్ళతో కూడా చెప్పడం జరిగింది. కానీ నాకు అదే ఎంకరేజ్మెంట్ లేక, ప్రోత్సాహం లేక నేను పోలేకపోయాను. అది రెండు వేల ఆరు రెండు వేల పది వచ్చింది. ఆ తర్వాత రెండు వేల పదిలో దేవుని చిత్తాన్ని బట్టి రెండు నెలలు రాజస్థాన్లో ఉండి హిందీ నేర్చుకోవడానికని బైబిల్ ట్రైనింగ్ ఉంటే హిందీలో అక్కడ హిందీ నేర్చుకోవడం జరిగింది. ఆ తర్వాత మరలా రావడం జరిగింది. ఆ తర్వాత నా భార్య పేరు జ్యోతి, వాళ్ళది గ్వాలియర్. నేను రెండు నెలలు హిందీలో బైబిల్ ట్రైనింగ్ అంటే హిందీ నేర్చుకోవడానికి రాజస్థాన్ వెళ్ళినప్పుడు మా జ్యోతి వాళ్ళ నాన్న కూడా, ఆయన గ్వాలియర్ వాళ్ళది ఎంపీ మధ్యప్రదేశ్, ఆయన కూడా సేవ చేస్తాడు. ఆయన రాజస్థాన్ వచ్చినాడు బైబిల్ ట్రైనింగ్ చేయడానికి. ఆయనతో పరిచయం జరగడం, ఆ తర్వాత రెండు వేల పదకొండులో నా వివాహం జరగడం జరిగింది జ్యోతితో. రెండు వేల పదకొండులో మాకు ఒక ఆలోచన వచ్చింది. గిద్దలూరులో నేను ఉన్నప్పుడు చాలా స్థలాలలో అనేక రకాలైన సభలు జరుగుతున్నాయి, అసలు నార్త్ ఇండియాను గురించిన సమాచారం లేదు, గిద్దలూరులో ఒక మిషనరీ కాన్ఫరెన్స్ని ఏర్పాటు చేస్తే బాగుంటుంది అని రెండు వేల పదకొండులో మేము ఒక గిద్దలూరులో ఒక మిషనరీ కాన్ఫరెన్స్ని ఏర్పాటు చేసినాం. ఆ కాన్ఫరెన్స్ ఏర్ ఏర్పాటు చేసినప్పుడు ఆంధ్ర, తెలంగాణ ఆయా స్థలాల నుంచి యవ్వనస్తులను పిలిపించినాం. ఎందుకంటే మన భారతదేశం గురించి చాలామందికి మనలో తెలియదు. నేను భారతదేశాన్ని గురించి సేవా సమాచారం తెలుసుకోవడానికి ఢిల్లీకి పోయినాం. అటువంటి అవసరం ఎవ్వరికి రాకూడదు అని గిద్దలూరులో మిషనరీ కాన్ఫరెన్స్ని మేము ఏర్పాటు చేసినాం. అప్పుడు అన్న రత్నాకర్ అన్న గారు కూడా వచ్చినారు. చాలామంది యవ్వనస్తులు ఆయా స్థలాల్లో నుంచి వచ్చి మేము ఒక పుస్తకాన్ని కూడా ప్రింట్ చేసినామండి. మా దగ్గర అప్పుడు ఒక్క రూపాయి కూడా ఖర్చు లేదు. చాలామంది చాలా రకాలుగా నిందించినారు, ఈ మిషనరీ కాన్ఫరెన్స్ ఎందుకు ఏర్పాటు చేస్తున్నారని. అయినా ప్రతి రాష్ట్రంతో కూడిన సమాచారంతో ఒక పుస్తకాన్ని మేము ప్రింట్ చేసి మూడు రోజులు సభలు ఏర్పాటు చేయాలనుకుంటే అప్పుడు దైవజనులు రాజారావు గారు ప్రభునందు నిద్రించినారు ఆ డేట్లోనే. రెండో రోజే మా మీటింగ్ ముగించడం జరిగింది. దాని తర్వాత ఒక నలుగురు ఐదుగురు మేము నార్త్ ఇండియా వెళ్ళి సేవ చేస్తాం, ఈ కాన్ఫరెన్స్ ద్వారా మేము విన్నాము అని చెప్తే ఐదు మందిని తీసుకొని మేము వెళ్ళినాము, వాళ్ళకి చూపిద్దామని. మరలా అప్పుడు హిమ్ నేను ఫస్ట్ నుంచి పంజాబ్కు వెళ్ళాలనుకున్నా, అప్పుడు హిమాచల్ ప్రదేశ్కి వెళ్ళినాం. హిమాచల్ ప్రదేశ్కి నేను ఎప్పుడు వెళ్ళాలో నాకు తెలియదు. హిమాచల్ ప్రదేశ్కి వెళ్ళినప్పుడు అక్కడున్న పరిస్థితులను చూసినప్పుడు చాలామంది మా ఐదు మందిలో ఒక్కొక్కరు ఒక రాష్ట్రంలో పరిచయం చేస్తామన్నారు. తర్వాత వాళ్ళు రాలేదండి. అయితే హిమాచల్ ప్రదేశ్ చూసినప్పుడు నాకు అర్థమైంది ఏమిటంటే హిమాచల్ ప్రదేశ్ అస్సలు సువార్త లేని రాష్ట్రము, క్రైస్తవ్యం, క్రైస్తవులు, సేవకులు లేని రాష్ట్రము. అసలు ఫస్ట్ నుంచి కూడా నేను ఇటువంటి రాష్ట్రానికి వెళ్ళాలి కదా అన్నట్లుగా అనుకుంటూ ఉన్నా. అయితే హిమాచల్ మొట్టమొదటిగా అది కొండ ప్రాంతము. రెండవది ఏమిటంటే హిమాచల్లో చలి చాలా ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు దగ్గర దగ్గర హిమాచల్లో మైనస్ టెన్ అట్లా టెంపరేచర్ ఉంది. హిమాచల్ ప్రదేశ్లో మేము ఉంటూ ఉన్న స్థలంలో ఈవెన్ నీళ్ళల్లో చేయి పెట్టడానికి కూడా ఉండదండి, అంత చల్లగా ఉంటుంది. కనీసం నాలుగు స్వెటర్లు మేము పూర్తిగా ఎప్పుడు వేసుకొని ఉండాలి. ఇరవై నాలుగు గంటల చలి అక్కడ ఉంటుంది. నాకు కోల్డ్ అలర్జీ ఉంది, నాకు చలి అస్సలు పడదు. కానీ నేను కోల్డ్ అలర్జీ ఉంటే నేను పోయి హిమాచల్లో ఎట్లా సేవ చేస్తాను? దాన్ని బట్టి నేను వెళ్ళలేను అన్నట్లుగా పరిచర్యమో అక్కడ సువార్త లేదు, నా శరీర బలహీనతను బట్టి నేను వెళ్ళలేను అనుకుంటున్న సమయంలో ఒక మాట యథార్థంగా చెప్తున్నా, నాకు శరీరంలో బలహీనత ఉంది హిమాచల్ వెళ్ళి పరిచర్య చేయడానికి. చలి నాకు అస్సలు పడదు, చలిగాలి వచ్చినా కూడా నేను సహించలేను అసలు.
ఒకరోజు ఒక స్థలంలో ఒక సోదరుడు మాట్లాడుతూ, నలుగురు కుష్ఠరోగులు ఉన్నారు కదా రాజుల గ్రంథంలో, వాళ్ళు ఏమన్నారు, మనం అక్కడికి పోదాము, వాళ్ళు బ్రతకనిస్తే సరి, లేదంటే లేదు. ఆ మాటలు విన్నప్పుడు నలుగురు కుష్ఠరోగుల్లో ఇంత తెగింపు ఉంది, మనకు అన్నీ బాగున్నా మనకెందుకు అంత తెగింపు లేదని నేను ఆ వర్తమానం ద్వారా దేవుడు నాతో మాట్లాడినాడు. తర్వాత ఇంకొక మాట, షడ్రక మేషాకు అబేద్నెగోలను అగ్నిగుండంలో పడవేసినప్పుడు అక్కడ ఒక దైవజనుడు ఏమని రాసినాడంటే, షడ్రక మేషాకు అబేద్నెగోలను దేవుడు అగ్నిగుండంలో పడేసినప్పుడు అంత తీవ్రత ఉంది, అది ఆ వేడి తీవ్రత వాళ్ళని అది ఏం చేసుకోలేకపోయింది అని రాసిన. అంటే దేవుడు మనల్ని పిలిస్తే, దేవుడు మనల్ని ఏర్పరచుకుంటే అది ఎంత చలి అయినా అది ఎంత వేడి అయినా మనల్ని ఏమి చేసుకోలేవు. ఈ మాటల ద్వారా దేవుడు నన్ను బలపరిచినాడండి. వాస్తవానికి శారీరకంగా నేను ఎంతో బలహీనుణ్ణి, చలి అస్సలు పడదు. కానీ అదే సమయంలో దేవుడు అసలు చలి ప్రాంతంలోకే నన్ను తీసుకొని వెళ్ళినాడు. రెండు వేల పదమూడవ సంవత్సరంలో నేను నా భార్య జ్యోతి మేమిద్దరం వెళ్ళి అక్కడ పరిచర్యను ప్రారంభించినాం. హిమాచల్ ప్రదేశ్లో ఇక్కడలాగా సువార్త ప్రకటించడానికి లేదు. అసలు ప్రారంభంలో మేము పోయినప్పుడు అబద్ధాలు చెప్పేవాళ్ళు, మీరు ఎవరు ఎక్కడి నుంచి వచ్చినారంటే ఏదో ట్యూషన్ చెప్పేవాళ్ళం అని చాలా రకాలుగా అబద్ధాలు చెప్పేవాళ్ళం. సువార్త ప్రకటించడానికి లేదు. మా పరిచర్య అంతా రహస్యంగా ఉండేది. ఏదో అవకాశం తీసుకొని వాళ్ళకు సువార్త చెప్పడము, ఏదైనా క్రిస్మస్ అట్లాంటి సందర్భాలలో సువార్త ప్రకటించడం, ఆ రీతిగా పరిచర్య అక్కడ జరుగుతూ ఉంది. ప్రభు కృపను బట్టి రెండు స్థలాలలో అక్కడ ఆరాధన ఈరోజు జరుగుతుంది. మూడు స్థలాల్లో ప్రభు ఆరాధన జరుగుతుంది. మూడవ స్థలము అక్కడ నుంచి చాలా దూర ప్రాంతం. ఈ మూడు స్థలాల్లో ప్రభు మమ్మల్ని నిలబెట్టి నడిపిస్తూ ఉన్నాడు. దయచేసి హిమాచల్ ప్రదేశ్ కుల్లు మనాలి అనే స్థలంలో నేను, నా భార్య జ్యోతి, మా ఇద్దరు కుమార్తెలు కలిసి ఉన్నాం. హిమాచల్ ప్రదేశ్లో ఈ సమయంలో ఎట్లుంటుందంటే చలి తీవ్రంగా ఉంటుంది కాబట్టి మనకు ఎండాకాలం ఏ రీతిగా అయితే సెలవులు ఉంటాయి, హిమాచల్ ప్రదేశ్లో చలికాలం సెలవులు ఉంటాయి. దాదాపు ఒక ఇరవై ఇరవై ఐదు రోజులు, ఒక నెల రోజులు, సంవత్సరానికి ఒకసారి మేము మా కుటుంబాన్ని చూడ్డానికి దేవుడు అవకాశం ఇస్తుంటాడు. కాబట్టి మేము వచ్చిన సమయంలో అక్కడ మా సహోదరులు ఉన్నారు, వాళ్ళ సంఘాలను చూసుకొనగలిగిన వారు. దయచేసి మా కొరకు అక్కడ జరుగుతున్న పరిచర్య కొరకై ఇంకా మీరు ప్రార్థన చేయాలని ప్రేమతో మనవి చేసుకొంచున్నాం. వాస్తవంగా ఈ రీతిగా మీతో సహవాసం చేయడము అన్న రత్నాకర్ అన్న ద్వారానే. అన్న ఈ రీతిగా రాజంపేటలో ఆదివారము పరిచర్య ఉంది అన్నప్పుడు మీ దగ్గరికి రావడం జరిగింది. అన్నకు, సంఘానికి చేరి వచ్చిన వారందరికీ మరోసారి ప్రేమ వందనాలు తెలియచేస్తాను.